అనుకుంటా ఇక్కడ ధర్నాలో కూర్చోబెట్టిన దుర్మార్గులారా, ప్రభుత్వ అధికారులారా, మీ బతుకుల ఇంత మట్టి పడా కొంచెం మీకు ట్యాక్సులు కట్టేది మా హిందూ సమాజం.
సిగ్గు శరం లేదు ఇలా. అంతే.
మీకు నల్ల బిల్లులు కట్టరు ఓల్డ్ సిటీలో, గుర్తుపెట్టుకోండి దుర్మార్గులారా.
కరెంట్ బిల్ కట్టు, నల్ల బిల్ కట్టు.
నల్ల బిల్లు కట్టు, కరెంట్ బిల్లు కట్టి కొంచెం కొట్టి చంపుతారు వాళ్ళు. దమ్ లేదు. మా హిందూ సమాజం కట్టేటువంటి ట్యాక్సుల దయతో, మా హిందూ సమాజం దయతో మీరు జీతాలు నెల నెల తీసుకొని ఇప్పుడు మా హిందూ దేవాలయాన్ని కూలగొడతారా? సిగ్గు శరం ఉందరా మీకు? ఇంకోటి, బేషరత్తుగా ఇప్పుడైతే మా బజరంగ్ దళ్ కార్యకర్తల్ని, మా బస్తీ వాసుల్ని ఎవరైతే అరెస్ట్ తీసుకుపోయి చేసి ఎవరైతే బొల్లారం పోలీస్ స్టేషన్ పెట్టినరో వాళ్ళను, తిరుమలగిరిలో పెట్టినరో వాళ్ళను వెంటనే బేషరత్తుగా విడుదల చేయండి.
తిరుమలగిరి తిరుమలగిరిలో కూడా
లేదంటే మేము బంజారా హిల్స్ ఏరియాకి బందుకు పిలుపునిస్తాం బజరంగ్ దళ్ నుంచి. చూస్తారా? అంటే శాంతి భద్రతలు మంచిగా ఉండాలనేటువంటి ఆశ ఇది మీకు లేదా? మీరు నిర్ణయించుకోండి. ఆమె అంటే గొడుగు పట్టుకొని గుడి కొల్లగొట్టిస్తావా తల్లిలో?
చర్చ్ ఉందన్న, చర్చ్ కూడా
చర్చ్ చర్చ్ కూడా అక్రమంగా చర్చి పట్టిండు గొర్రెబిడ్డ. ఓ చర్చ్ కూలగొట్టు, దమ్ముంటే మీ వెంట మేము వస్తాం. నువ్వు చర్చ కూలగొట్టు, తర్వాత మా ఏమైనా రోడ్ల సైడ్ మావి కూడా చూపిస్తాం, కూలగొట్టు చూద్దాం. చట్టం అంటే అందరికీ ఉండాలి చట్టం. మాకు పోలీసు వాళ్ళకు వైరం పెట్టి యుద్ధం చేయాలని చూస్తున్నారా మీరు? పోలీసు వాళ్ళు ఏం లేదు, కాల్చమంటే కాలుస్తారు, లాఠీ చేయమంటే లాఠీ చేస్తారు.
అన్నిటికీ సిద్ధము, అన్నిటికీ సావానికి సిద్ధం అమ్మ.
అన్నిటికీ రెడీ ఉన్నాం మేము. అభి క్యా హువా? అభి అభి క్యా హువా? అభి అభి క్యా హువా? రేవంత్ రెడ్డి
ఒక
చెప్తున్నారు, మిస్టర్ రేవంత్ రెడ్డి, గత పది సంవత్సరాలుగా రజాకారుల పాలన చూసినాం, పాకిస్తాన్ పాలన చూసినాం.
అంతే.
వాడు కంప్లీట్ గా రజాకారులకు పుట్టాడే అనుకున్నామని టిఆర్ఎస్ పార్టీని బొంద పెట్టి భూమి లోపలికి పాతినాం.
అవును.
నువ్వు రేవంత్ రెడ్డి రెడ్డి అని పెట్టుకుంటున్నావు, మా హిందూ అని చెప్పి నమ్మినాం. హిందువులు నీకు సీట్ ఇచ్చిండ్రు, సీఎం సీట్ ఇచ్చిండ్రు. ఏదో మార్పు వచ్చిందిలే, రజాకారుల ప్రభుత్వం పోయింది, అంతా ఇంత కొంచెం హిందువులకు కొంచెం ఉంటాడు అనుకుంటే నువ్వు కూడా ఇట్లా గుడి కూలగొట్టించిన మొదలు పెట్టినావో నీ ప్రభుత్వం అంతమవుతుంది, నువ్వు కట్టుకున్న సామ్రాజ్యం కూడా అంతమవుతుంది బిడ్డ. ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్.
మా హిందువుల గుళ్ళను కూలగొట్టేసి అంటదంట నిన్న ఎంఆర్ఓ అంటుందా, ఎవరు బూతులు తిడుతుందంట. ఆడ మనిషి కాబట్టి ఇంత రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నా మిస్టర్ ఎంఆర్ఓ, నువ్వు గిన ఆడ మనిషి కాకుంటే, మా స్త్రీ గిన కాకుంటే, నువ్వు మొగోనివి గిన అయ్యింటే ఇంక మాట్లాడొద్దు. ఆడది కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నాం. అదే మొగోడు అయితే చెప్పు తీసుకొని కొడుతుంటే ఆఫీస్లోకి వచ్చి.
ఇప్పుడు కూడా కొడతాం.
ఇప్పుడు కూడా మొగోళ్ళు అయితే కొడతాం, ఆడవాళ్ళకి మేము రెస్పెక్ట్ ఇస్తాం మా స్త్రీలని. అందువల్ల ఇక్కడ ఇక్కడ కొంతమంది ఇక్కడ పోలీసు వాళ్ళను అది ఇది A C P down down D C P down అన్నట్టు. ఒక్క నిమిషం నేను చెప్తున్నా, పోలీసు వాళ్ళ duty only law and order వరకే ఉంటుంది.
అంతే అంతే.
ఒక మాట చెప్తున్నా, వాళ్ళు నిన్నటి నుంచి మనకి ఎటువంటి డిస్టర్బ్ చేయలే, వాళ్ళ డ్యూటీ దీని వరకే ఉంటుంది. వీళ్ళని వాడుకుంటుండేది రేవంత్ రెడ్డి అండ్ ప్రభుత్వం.
అవును.
ఆ? మీకు దమ్ము మిస్టర్ ఎంఆర్ఓ, నీకు దమ్ముంటే రాసుకోండి. మీకు దమ్ముంటే, అంటే గవర్నమెంట్ స్థలాలు మేము కాపాడుతాం, గుళ్ళు కట్టంటే కదా, నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి ఇంద్రా, నువ్వు కూడా దమ్ముంటే రోడ్ల మీద ఎన్నైతే చిల్లాలు ఉన్నాయో, ఎన్నైతే మసీదులు ఉన్నాయో, ఎన్నైతే దర్గాలు ఉన్నాయో వాటిని కూలగొట్టించి మా గుడి దగ్గర రారా. మీకు దమ్ముంటే, ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దమ్ముంటే రోడ్ల మీద అంటదంట, మీరు కాషాయం పూసేస్తే, చెట్టుకి కాషాయం పూసేస్తే మీ గుడి అయిపోతుందా అంటారట. మరి కాషాయం పూసేసి చెట్టుకి ఓ ఇది ఆకుపచ్చ రంగు పూసేసి ఆకుపచ్చది ఒక చెట్టుకి కలర్ వేసేస్తాడు, పక్కన పంచర్ షాప్ పెడతాడు, తర్వాత బిల్డింగ్ కడతాడు వాడు. ఏం పీకిండ్రు భాగ్యనగరంలో మీరు? హిందువులు అడగలేకనా? మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇంకొకవేళ పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నారు, మీకేమైనా ఆర్డర్స్ ఉన్నాయేమో, ఇలా లాఠీ చార్జ్ చేయాలనుకున్నా, ఇంకా ఇంకో ఏమైనా మా హిందువుల్ని మా మా కార్యక్రమం ఏమైనా చేయాలనుకుంటే we are ready.
శిక్ష తీయాలనుకున్నా.
We are ఎవరికి టైం పాస్ వద్దు. జై శ్రీరామ్. ఇంకోటి, బంజారా హిల్స్కు పిలుపునిస్తాం. మీరు వెంటనే విగ్రహం ఏది ఈ గుడికి అనుమతి మీరే కట్టించాలి, విగ్రహాన్ని ఎక్కడ అక్కడ పెట్టాలి. లేదంటే హైదరాబాద్ సిటీ మొత్తం మొత్తం ఇదే బంజారా హిల్స్నే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద మంది సొమ్మును మింగి మ- మా రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దొంగగాళ్ళు, రండగాళ్ళు అందరూ కూడా మన ఈ ప్రాంతంలోనే ఎక్కువ మంది ఉంటారు.
మొత్తం ధర్నాలు చేస్తాం మేము.
కాబట్టి ఇదే ప్రాంతాన్ని మేము బంద్కు కూడా పిలుపునిస్తాం. జై శ్రీరామ్.
రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి.